ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ పాలన సాగుతోందన్న అప్రతిష్ట, మరోవైపు స్థానిక సంస్థలకు సంబంధించి మండలాలు మొదలుకొని మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లలో ఎంపీపీ, వైస్ ఎంపీపీ, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మేయర్లు, డిప్యూటీ మేయర్ల స్థానాలను దక్కించుకోవడానికి కూటమి సర్కారు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తోందన్న విమర్శలు వెలువెత్తుతున్నాయి. తాజాగా కడప మేయర్ సురేష్ బాబుపై విజిలెన్స్ విచారణ జరిపించి అవినీతికి పాల్పడ్డారంటూ అనర్హత వేటు వేశారు. అలాగే పల్నాడు జిల్లా మాచర్ల మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్పై కూడా అనర్హత వేటు పడింది. అనుమతి లేకుండా వరుసగా 15 కౌన్సిల్ సమావేశాలకు హాజరు కాలేదనే కారణంతో తురకా కిషోర్ను మున్సిపల్ చైర్మన్ సీటు నుంచి గద్దె దింపారు. ఇవన్నీ విజయాలుగా టీడీపీ ప్రజాప్రతినిధులు భావించవచ్చు. కానీ ప్రతిదీ జనం గమనిస్తూ ఉంటారని, ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతారనే కనీస భయం కూడా లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల పదవుల్ని వైసీపీ నుంచి లాక్కోవడానికి కూటమి నేతలు అన్ని హద్దులు దాటారనే విమర్శలు కూడా వెలువెత్తాయి. ఇది ప్రజల్లో బాగా నెగిటివ్ అయింది. ఇక ఇప్పుడు కడప మేయర్, మాచర్ల మున్సిపల్ చైర్మన్పై అనర్హత వేటు వేయడం అధికార అహంకారానికి పరాకాష్ట అనే చర్చకు తెరలేసింది. తనకు మేయర్ పక్కన కుర్చీ వేయలేదని, అతనికి ఆ సీటు లేకుండా చేస్తానని గతంలో కడప ఎమ్మెల్యే are Madhavi Reddy చేసిన హెచ్చరిక అందరికీ గుర్తుండే ఉంటుంది. లేని అధికార హోదా కావాలని డిమాండ్ చేయడం ఆమెకే చెల్లిందని వైసీపీ నేతల విమర్శ. సురేష్ బాబుపై అవినీతి ఆరోపణలు, అలాగే తురకా కిషోర్పై సమావేశాలకు గైర్హాజరు కేవలం సాకు మాత్రమే. చేతిలో అధికారం ఉండడంతో ఏమైనా చేస్తామనే సంకేతాల్ని పంపినట్లయింది కూటమి సర్కారు. అందులోనూ ఇద్దరు బీసీ నేతలపై వేటుకు తప్పక మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందనేది రాజకీయ విశ్లేషకుల మాట. మహా అయితే వాళ్ళిద్దరూ 10 నెలలు ఆ పదవుల్లో ఉంటారు. ఆ తర్వాత ప్రజల్లో బలం ఉంటే ప్రతి చోట స్థానిక సంస్థల పదవుల్ని సొంతం చేసుకోవచ్చు. కానీ గద్దె దించామని చెప్పుకోవడానికి అన్ని రకాల హద్దుల్ని చెరిపేయడం తమ పాలనకు శోభనిస్తుందా, మచ్చ తెస్తుందా అనేది ఆలోచించుకోవాల్సింది పాలకులే.